హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి గురువారం అనమాట. మధ్యాహ్నం ఇంకా నేనైతే ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం ఇంట్లో బనానా ఉంటే అవి పండైపోతున్నాయి అనమాట, వేస్ట్ అవుతాయి అనేసి ఇంకా ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఐస్ క్రీమ్ చేసిన తర్వాత అయితే లాస్ట్ వీడియోలో చూపించినాం కదండి, రైస్ ఎక్కువ చేస్తున్నాను ఎండేస్తున్నాను అనేసి, వాటితో అయితే ఇప్పుడు మిక్చర్ అయితే చేస్తాను అనమాట. దానికైతే ఇప్పుడు ముందుగా అయితే ఆయిల్ వేసుకునేసి కొన్ని శనగిత్తనాలు అయితే తీసుకున్నాను అనమాట.
ಎತ್ಕೋಬೇಕಿನ್ ಎತ್ಕೊ.
వాటిని అయితే ఆయిల్లో వేయించుకునేసి పక్క తీసుకో పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. మామూలు మనం కారం బొరుగులు అనేది ఎట్లా చేస్తామో అట్లే అనమాట, సేమ్ టు సేమ్ అంతేని. ఇక్కడ చూడండి, వేయించుకొని తీసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసి ఇంకా వేయించేసి ఆ సైడ్కి అయితే పెట్టేసుకుంటాను. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు అనమాట.
ಹೂ ಜಾಸ್ತಿ ಊರಿಗೆ ಕೊಡ್ತಲ್ಲ ಸ್ವಲ್ಪ.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా అవన్నీ కూడా వేయించుకునేసి ఇంకా లాస్ట్లో ఇంకొంచెం ఆయిల్ చూసుకొనేసి ఎక్కువ వేసుకోకండి, ఆయిల్ ఎక్కువైపోతుంది.
ಇವು ಸ್ವರ್ಣ ಹೇಳಿದ ಕೇಳಲ್ಲ. ನಾನು.
నేను నాది అలాగే అయిందనమాట, ఆయిల్ ఎక్కువ వేసినాను, తర్వాత తీసినాను అనమాట.
ಉಪ್ಪು ಖಾರ ಏನು?
ಇಲ್ಲ ಇವಾಗ ಆಪ್ಷನ್.
బాగున్నాయి కానీ కూడా. ఇంకా అవి ఎర్రగా అయ్యేలాగైతే వేయించుకున్నాను అనమాట. ఇంకా వాటిలోకైతే ఇదే ఇంతకుముందు వేయించుకునే కూడా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో సరిపడా అయితే ఉప్పు కారం అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంతే అనమాట, దీంట్లోకి ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఈజీగా మిక్చర్ అయితే అయిపోతుందన్నమాట. అన్నం వేస్ట్ అవుతుందని పారేసే బదులు ఇట్లా చేసుకుంటే ఈవినింగ్ అలాగా స్నాక్స్ లాగా తినొచ్చు అనమాట. బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా అయితే, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట.
ಹ್ಮ್.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇంకా ఇప్పుడైతే సాయంత్రం అయిందనమాట. ఇంకా అలా వాకింగ్ వెళ్ళొద్దాం అనేసి నేను, మా ఆయన, మా బాబు అయితే వచ్చినామన్నమాట. ఈరోజు అది వేరే గురువారం కదండి, ఇంకా మేడే అనేసి మా ఆయన కూడా హాలిడే అనమాట ఈరోజు.
ಆಯ್ತಾ?
అందుకనేసి ఇలాగ సాయంత్రం అలాగ బయటకు వచ్చినామన్నమాట మా బాబుని పిలుచుకునేసి. ఇంకా మా ఏరియాలో బాగుంటుందన్నమాట ఇలా నడుచుకుంటూ వెళ్ళడానికి. ఇంకా చూడండి, చూపిస్తాను చుట్టూ ఎంత బాగుందో అసలు, పిల్లలు ఆడుతున్నారు, బాగుంటుంది అనమాట. అందరూ కూడా వాక్ వచ్చేస్తారు సాయంత్రం అయితే చాలు. ఇంకా మేము కూడా అలాగా వచ్చేసినాం అనమాట. మా బాబు చూడండి, ఎవరు పిల్లలు కనబడితే వాళ్ళ వెంటే వెళ్ళిపోతాడు అనమాట. బాగా ఆడుకున్నాడు మా బాబు కూడాను.
దా ಬಾಪ ಬಾ ಹಂಗೆ ಬಾ ನಡ್ಕೊ.
మా బాబు అయితే అల్లరి మామూలుగా లేదనమాట, అసలు చాలా అల్లరి చేస్తాడు.
ನಡಿಯ. ಅಮ್ಮನ್ ತಕೋಗು.
ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయినాం అనమాట. ఇంటికి వెళ్దాం ఇంకా చాలులే అనేసి ఇంకా
ಬಾ. ಅಲ್ಲಿ ಹೋಗಲ್ಲ ಅಣ್ಣರು ಇಲ್ವಲ್ಲ.
వస్తా ఉన్నాము.
ಯಾರು ಸೈಕಲಾಗ ಹೋಗ್ತಾರೆ ಬಾಪ.
ఇక్కడ చూడండి, ఇవి ఏం పూలో నాకైతే తెలియలేదన్నమాట. ఎంత బాగున్నాయి అసలు. అది విచ్చుకుంటుందో లేదో కూడా నాకు తెలీదు. అంటే చెట్టుదంతా కూడా అట్లే ఉన్నాయన్నమాట, అవేం విచ్చుకోలేదు. ఇంకా చూడండి, ఆ పైనే అనమాట మా ఇల్లు.
ಬಾಪ ಹೋಗೋಣ. ಹೋಗೋದ್ ಬೇಡ್ವಾ?
ఇంకా బయట అంతా కూడా ఇలాగా చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. మీకు ఆల్రెడీ చూపించినాను వీడియోస్లో కూడా, ఇంకోసారి చూపిస్తాను.
ಹಾಲು ಬರುತ್ತದೆ, ಮುಟ್ಬಾರ್ದು. ಪಿಮಿ ಪಿಮಿ ಅಮ್ಮ, ಪಿಮಿ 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 ಅಮ್ಮ ಪಿಮಿ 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 ಪಿಮಿ.
ఇది మా బైక్ అనమాట. వాకింగ్ అయితే వెళ్ళేసి వచ్చి ఇంకా టీ అయితే పెట్టినాను అనమాట.
సీనియర్ల నాయకులు వారి ఆయుధాలను ప్రజల్లోకి సమర్పించాలి.
టీ పొడి వేసిన.
తన ముందు కార్యదర్శి అడగాలి.
ఇంకా బాగా కూల్ అనిపించింది అనమాట బయటికి వెళ్ళి వచ్చేసరికి. ఇంకా మంచిగా టీ తాగేస్తే ఎంత అయిపోతుంది.
లేచి వెనక్కి వెళ్ళు.
ఊరు నుంచి అయితే మా అమ్మ వచ్చిందనమాట నిన్న.
ఖచ్చితంగా మీరు స్వీకరించాలి. జయాన్ని ఎస్టోనియా.
ఇంకా టీ అయితే రెడీ అయిందనమాట. ఇంకా అందరికీ ఇచ్చేసినాను.
ఇంకా ఎప్పుడైతే 7:30 అలా అయిందనమాట. ఇంట్లో రాగిపిండి లేకుండే ఇంకా ఆడించుకొని వద్దామనేసి మిల్లర్కి అయితే వచ్చినామన్నమాట.
పోదిಗೆ.
సారీ, మిల్క్ అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ పిండి ఆడించుకొని రావడానికైతే. ఇంకా వచ్చేటప్పుడు అలాగే ఇది జిలేబీ తీసుకొచ్చినామన్నమాట. అలాగే ఇంటికి ఏమైనా కావాల్సిందే చూసుకునేసి తీసుకొచ్చినామన్నమాట. చూడండి ఎంత ట్రాఫిక్ అసలు, బెంగళూరు అంటేనే ఫుల్ ట్రాఫిక్ కదండి అసలు. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయినామన్నమాట. ఇంకా ఇంట్లో అయితే నేను ఇది పొద్దున్న ఆకుకూర తీసుకున్నాం అనమాట. దాంతో సాంబార్ చేసినాను, ముద్ద చేసినాను అనమాట. రాగిపిండి లేకుండే కదా, ఆడించుకొని వచ్చేసి ముద్ద కూడా చేసినాను. ఇంకా మా బావ చూడండి ఎట్లా ఆడుతున్నాడో. ఇంకా శనక్కాయలు ఉంటే అవి ఎప్పుడు వలుచుకునేదాన్ని కదండి, అందుకనేసి ఇచ్చేసినాను అనమాట.
చాక్లెట్ చూపించు.
అంతా వలిచేసింది మా అమ్మ అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే ఒక 7:30 అలా అవుతుంది అనమాట టైం వచ్చేసరికి. ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. ఇక్కడైతే చపాతీ కాంబినేషన్కి అయితే బీట్రూట్ కర్రీ చేసినాను అనమాట. బాగుంటుంది. ఇంకా చూపిస్తాను చూడండి. బీట్రూట్ కర్రీ అనమాట.